అందరికీ నమస్కారం. మిధునరాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించినవారు మిథునరాశికి చెందుతారు. మిధునరాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిధునరాశి జ్యోతిషచక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడియున్నది. ఈ రాశి ద్విస్వభావరాశి మరియు వాయుతత్వరాశి. సన్నని పాదాలు, నిశితమైన దృష్టి కలిగి ఉంటారు. వీళ్లు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరులు అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిధునరాశివాళ్లు ఎవరిని వివాహం చేసుకుంటే కలిసివస్తుంది, ఎవరిని వివాహం చేసుకుంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఎవరిని వివాహం చేసుకుంటే సామాజికంగా మంచి స్థితికి వెళ్తారు, అలాగే ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ల వివాహబంధం చక్కగా ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మిధునరాశివాళ్లు వివాహం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ల వాళ్ల జీవితం భాగస్వాముల యొక్క జాతక చక్రాలను పూర్తిగా పరిశీలించిన తర్వాతనే వివాహం చేసుకోవడం చెప్పదగిన సూచన. మిధునరాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే దూకుడు స్వభావం కలిగిన ఈ మేషరాశివాళ్లకి ఈ మిధునరాశివాళ్లకి కలయిక విచిత్రంగా ఉంటుంది. కారణం ఏంటంటే ద్విస్వభావం కలిగినటువంటి మిధునరాశివాళ్లు ముక్కుసుడితనం, ధైర్యం, సాహసం, పట్టుదలతో దూసుకుపోయే మనస్తత్వంగల మేషరాశివాళ్లని చూసి మిధునరాశివాళ్లు కంగారు పడే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇవన్నీ పాజిటివ్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మిధునరాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకోవచ్చు. ఈ మిధునరాశివాళ్లలో జాతకరీత్యా కొంతమందికి కొంచెం అనుమానం, ఎవరిని నమ్మకపోవడం, అలాగే ఎదుటివాళ్లు తనకి ఏదో చేస్తున్నారనే భావనలు గనుక ఏర్పడినట్లయితే మేషరాశివాళ్లతో ఖచ్చితంగా వీళ్లకి కొన్ని ఘర్షణలు, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగతంగా జాతకం కలిసినట్లయితే ఈ మేషరాశివాళ్లని మిధునరాశివాళ్లు వివాహం చేసుకోవచ్చు. మిధునరాశివాళ్లు వృషభరాశివాళ్లను వివాహం చేసుకున్నట్లయితే ఈ మిథునరాశికి వృషభరాశికి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితివలన వాళ్ల వాళ్ల జాతకాలను పూర్తిగా పరిశీలించకుండా వివాహం చేయరాదు. అంటే మిధునరాశి స్త్రీని వృషభరాశి పురుషుడు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వృషభరాశి పురుషుడు ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, రాజకీయపరంగా చాలా ఉన్నతమైన స్థితిని పొందుతాడు. అలాకాకుండా మిధునరాశి పురుషుడిని వృషభరాశి స్త్రీ వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ఆప్యాయతలు, ఆపేక్ష, కుటుంబం అంటే అభిమానం, బిడ్డల పట్ల బాధ్యత, ప్రేమ కలిగ మంచి కళాత్మక దృష్టి కలిగిన వృషభరాశి స్త్రీ మిధునరాశి పురుషుడిని చేసుకున్నట్లయితే మానసికంగా శారీరకంగా కుంగపోవడం జరుగుతుంది.
కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మిధునరాశి పురుషుడిని ఈ వృషభరాశి స్త్రీ వివాహం చేసుకోరాదు. మిధునరాశివాళ్లు మిధునరాశివాళ్లనే వివాహం చేసుకున్నట్లయితే, అంటే మిధునరాశి స్త్రీ మిధునరాశి పురుషుడిని వివాహం చేసుకున్నట్లయితే ఇద్దరిది ద్విస్వభావ రాశి అవ్వటం వల్ల, అలాగే ఒకే రాశి స్త్రీ పురుషులతో వివాహం చేయడం వలన ఇద్దరికీ ఒకేసారి ఏల్నాటశని, అష్టమశని, అర్ధాష్టమశని కష్టకాలం వచ్చినప్పుడు ఇద్దరికీ ఒకేసారి ఇబ్బందులు వస్తాయి. తట్టుకునే శక్తి ఇద్దరికీ ఉండదు. కాబట్టి వీలైనంతవరకు మిధునరాశివాళ్లు మిధునరాశివాళ్లని ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోరాదు. మిధునరాశివాళ్లు కర్కాటకరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ఈ మిధునరాశికి కర్కాటకరాశికి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితివలన వీరి జాతకాలు పరిశీలించిన తరువాతనే వివాహం చేయాలి. అంటే సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ప్రేమ, ఆప్యాయత, ఆపేక్ష, బంధుప్రీతి ఉన్న కర్కాటకరాశివాళ్లని మిధునరాశివాళ్లు వివాహం చేసుకోవాలనుకుంటే వీళ్లు ముఖ్యంగా పాటించవలసిన విషయం ఏంటంటే ఈ కర్కాటకరాశి స్త్రీని మిధునరాశి పురుషులు వివాహం చేసుకోవచ్చు. అలా చేసుకున్నప్పుడు మిధునరాశి పురుషుడు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాడు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. వీళ్ల సంతానం మంచి స్థితికి వెళుతుంది. మంచి మహార్జాతకులు పుడతారు. చక్కటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాకాకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ కర్కాటకరాశి పురుషుడిని మిధునరాశి స్త్రీ చేసుకున్నట్లయితే వాళ్ళిద్దరి మధ్య అవగాహన ఉండదు. తరచుగా గొడవలు జరిగి ఇద్దరూ ఎవరికివారే యమునాతీరే అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంతవరకు కర్కాటకరాశి పురుషుడిని మిధునరాశి స్త్రీ వివాహం చేసుకోరాదు. మిధునరాశివాళ్లు సింహరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే దృఢ సంకల్పం, క్రమశిక్షణ, బాగా శ్రమపడగలిగే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ సింహరాశి వాళ్లని ఈ మిధునరాశివారు వివాహం చేసుకుంటే ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాళ్ల ఇద్దరి జీవితాలు రైలు పట్టాల్లాగా ఉంటాయి. ఎవరి జీవితం వాళ్లదే, ఎవరి ఆనందం వాళ్లది, ఎవరి ఉద్యోగం వాళ్లది, ఎవరి వ్యాపారం వాళ్లదే, ఎవరి పదవి వాళ్లదే, ఎవరి పరిస్థితి వాళ్లది. అలా ఉండే వీళ్ళిద్దరూ వాళ్లవాళ్ల ఇగో దెబ్బ తీసుకోనంతవరకు కూడా వాళ్ల మధ్య వైవాహిక బంధం బాగానే ఉంటుంది. వాళ్లు వాళ్ల ఇగోలకు దెబ్బ తగిలినప్పుడు మాత్రం వీళ్ల మధ్య వైవాహిక బంధం తేగపోయే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా వీళ్ల జాతకాలు పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ సింహరాశివాళ్లని మిధునరాశివాళ్లు వివాహం చేసుకోవాలి. మిధునరాశివాళ్లు కన్యారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే మంచి తెలివితేటలు, లౌక్యం, ఆవేశపూరితమైన ద్విస్వభావమైన మనస్తత్వం ఉన్న కన్యారాశివాళ్లని ద్విస్వభావ మనస్తత్వం కలిగిన ఈ మిధునరాశివాళ్లు వివాహం చేసుకున్నట్లయితే కొద్దిగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీళ్ల మధ్య మంచి బంధం ఏర్పడుతుంది. ఒకరివల్ల ఒకరికి మంచి విజయాలు, సామాజిక అభ్యున్నతి, మంచి సంతానం, మంచి ఆర్థిక అభివృద్ధి కలిగి గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు.
కనుక ఇద్దరి జాతకాలను పరిశీలించి ఈ మిధునరాశివాళ్లు కన్యారాశివాళ్లని వివాహం చేసుకోవచ్చు. మిధునరాశివాళ్లు తులారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే న్యాయము, ధర్మము అనే వాటిమీద నమ్మకం, దృఢమైన మనస్తత్వం కలిగిన ఈ తులారాశివాళ్లకి ద్విస్వభావస్థితి కలిగిన ఈ మిధునరాశివాళ్లు యొక్క ఒకవైపు చూసినప్పుడు ఇబ్బంది లేదుగాని రెండవ వైపుని చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా తులారాశివాళ్లకి ఈ మిధునరాశివాళ్లకి చాలా పెద్ద గొడవలు అవుతాయి. కనుక ఈ మిధునరాశివాళ్లకి తులారాశివాళ్లకి వివాహం చేసేటప్పుడు పూర్తిగా వాళ్ళిద్దరి జాతకాలను పరిశీలించి జాతకాలు కలిస్తేనే వివాహం చేయాలి. అలా కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆర్థికంగా ఇద్దరు మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. సమాజంలో బాగా పేరు ప్రతిష్టలు పొందుతారు. తక్కువ స్థాయి నుంచి వచ్చిన కూడా ఆర్థికంగా మంచి బలోపేతం అయిన స్థితికి వీళ్ళిద్దరూ వెళ్లగలుగుతారు. అయితే ఈ వీళ్ళిద్దరిలో మిధునరాశివాళ్లదే పైచేయి అవుతుంది. మిధునరాశివాళ్లు వృశ్చికరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా వృశ్చికరాశివారు వాళ్లును నమ్మితే ప్రాణమిస్తారు. ఆవేశం, కోపం, ప్రేమ, ద్వేషం, అభిమానం అన్నీ ఎక్కువగా ఉండే వృశ్చికరాశివాళ్లు ఈ మిధునరాశివాళ్లులో ఉన్నటువంటి ఏ భావాన్ని భరించలేరు. ఇటువంటి పరిస్థితుల్లోనూ వాళ్లని వీళ్లు, వీళ్లని వాళ్లు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మిధునరాశికి వృశ్చికరాశికి వివాహం చేయరాదు. చేస్తే వాళ్ల మధ్య గొడవలు ఆపడం ఎవరి తరము కాదు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో మిధునరాశివాళ్లు వృశ్చికరాశివారిని వివాహం చేసుకోకూడదు. మిథునరాశివాళ్లు ధనుస్రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే మిధునరాశికి ధనుస్రాశికి మధ్య ఉన్న సమసప్తక స్థితివలన వీళ్ల మధ్య ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం, ఒకరి బలహీనతలు ఒకరు కవర్ చేసుకోవడం, ఒకరినొకరు గెలిపించాలని చూడడం జరుగుతుంది. కాని స్వయం ప్రతిపత్తి, మొండితనం కలిగిన ఈ ధనుసురాశివాళ్లు ఈ మిథునరాశివారిలో ఉన్న ద్విస్వభావాలను చూసి భరించలేక దూరమయ్యే పరిస్థితులు ఉంటాయి. కనుక జాతకాన్ని పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ మిథునరాశివారికి ధనుసురాశివారికి వివాహం చేయడం మంచిది. మిథునరాశివాళ్లు మకరరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితివలన వాళ్ల వాళ్ల జాతకరీత్యా ఎటువంటి ఇబ్బందులు వాళ్ల జాతకాలలో ఉంటాయో అవి పూర్తిగా వీళ్ళిద్దరూ అనుభవించడం జరుగుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మిథునరాశివాళ్లు మకరరాశివాళ్లని వివాహం చేసుకోకూడదు. కారణం ఏంటంటే మంచి ఆకర్షణశక్తి కలిగి అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం ఉన్నటువంటి ఈ మకరరాశివాళ్లని చూసి మిథునరాశివాళ్లకి లోపల వేరే రకమైన అనుమానం భావనలు పుట్టి వీళ్ళిద్దరి మధ్య అత్యంత దారుణంగా ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ మిథునరాశివాళ్లకి మకరరాశివాళ్లకి వీలైనంతవరకు వివాహం చేయరాదు. మిథునరాశివాళ్లు కుంభరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే మంచి భవిష్యత్తు, జ్ఞానదృష్టి, చక్కగా అందరినీ కలుపుకుపోయేటువంటి మనస్తత్వం కలిగిన ఈ కుంభరాశివాళ్లకి సరదాగా మాట్లాడే స్వభావం ఉన్నటువంటి మిథునరాశివాళ్లు తొందరగా ఎట్రాక్ట్ అవుతారు. ఖచ్చితంగా వీళ్ల మధ్య మానసికంగా ఎంతో మంచి బంధం ఏర్పడుతుంది. కనుక ఈ కుంభరాశివాళ్లని మిథునరాశివాళ్లు వివాహం చేసుకోవడం మంచిదే.
వివాహం చేసుకున్నట్లయితే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. కాబట్టి జాతకాలు కలిస్తే మిధునరాశివారికి కుంభరాశివారికి వివాహం చేయవచ్చు. మిధునరాశివాళ్లు మీనరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే ఆధ్యాత్మిక భావనలు, మృదు స్వభావం, సున్నితమైన మనస్తత్వం, ప్రశాంతమైన ఆలోచన, ఎన్నో ఎన్నో ఆశలు కోరికలు లోపల పెట్టుకుని పైకి ఏమీ లేకుండా ఉండే ఈ మీనరాశివాళ్లు మిధునరాశివాళ్లలో ఉన్నటువంటి నాణానికి ఒకవైపు కోణాన్ని మాత్రమే ఇష్టపడతారు. నాణానికి రెండో వైపు ఉన్నటువంటి వీళ్ల స్వభావాన్ని అంటే వీళ్ల కోపం, అనుమానం, భయం మీనరాశివాళ్లు చూసినట్లయితే ఖచ్చితంగా మీనరాశివాళ్లు డిప్రెషన్కి గురవుతారు. కనుక ఈ మిధునరాశికి మీనరాశికి వివాహం చేసేటప్పుడు వాళ్ల వాళ్ల జాతకం కలిసి బాగున్నట్లయితే వివాహం చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా ఈ మిధునరాశివాళ్లు మంచి విజయాన్ని పొందుతారు. వాళ్ల వైవాహిక బంధం బలంగా ఉంటుంది. అయితే వీళ్లలో మిధునరాశివాళ్లదే పై చేయి అవుతుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.